Hi friends, welcome to our channel jessyhansy. అందరికీ happy Christmas and happy new year. So ఇది వచ్చేసి Christmas vlog అనమాట. ఇంకా నేను ఇంట్లో చేసిన డెకరేషన్ అయితే ఇలా ఉంది అని చెప్పేసి ఒక్కసారి అలా చూపించేస్తున్నాను. ఆల్రెడీ మీరు షార్ట్ వీడియోస్లో చూసే ఉంటారు, బట్ అయినా కూడా వ్లాగ్లో చూపించలేదు అని చెప్పేసి చూపిస్తున్నాను. సో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఉంటుంది, క్లిక్ చేయండి. ఎప్పుడు వీడియోస్ అప్లోడ్ చేసినా నోటిఫికేషన్స్ వస్తాయి.
Christmas తాత క్యాపా.
అది తీసిస్తాను ఇప్పుడు.
అబ్బా,
అది అది అంటుండు.
ఆ? ఫోటో తీయాలా? ఏందిరా? ఆ, పోతుందా?
దీంట్లో పోతుంది.
ఏమో, ఎట్లా పోతుందిరా? అమ్మో, అరే.
సౌండ్ వస్తుందా? ఇది నడుపు, ఇది నడుపు.
ఇదే ఏంది? దీనికి అదేం అసలేంది? ఏ?
ఇట్లా అని
జర స్టార్ట్ చేయాలి.
అడిగి
వెనకకను అట్లా వెనకకను.
అయ్యో, దీనిలో సెల్లులు లేవురా.
ముందుకంటే
షూట్.
వావ్,
అమ్మ సెల్లులే లేవు, సెల్లులు గాని లేవు ఇంకా.
తీయాలి.
ఎన్ని సెల్లులు రా? మూడా?
మూడు ఉందా రెండు.
అరే.
ఆ రిమోట్ కార్లు ఉంటాయి చూడు బేట. ఏం తెచ్చిండ్రు?
అరే
ఎవరు తెచ్చిండ్రు నాన్న?
అమ్మోనే.
Remote car.
ఉబ్బి, సెల్లులు లేవురా.
రిమోట్ కారేనా అది? రిమోట్ కారేనా?
అవునండి, ఒకటి పెద్ద దేశం, ఒకటి చిన్న దేశం.
దాంట్లో సెల్లులు వేస్తే పని చేస్తుంది.
అర్రే అందుతున్నారా?
వావ్ వావ్.
వన్.
టోను కోసం వచ్చేటప్పుడు కార్లు తీసుకొచ్చామన్నమాట. ఇంకా అదే రాగానే మోను ఓపెన్ చేసి చూపిస్తున్నాడు, టోను నీకోసం గిఫ్ట్స్ తీసుకొచ్చాము అని చెప్పేసి. సో ఇంకా వాడు అందరికీ చెప్తున్నాడు అనమాట, కార్ చూపించుకుంటూ పెద్ద నాన్న తీసుకొచ్చాడు, మోనన్న తెచ్చాడు అని చెప్పేసి. అండ్ వాడి దగ్గర ఉన్న కార్లన్నీ కూడా మంచిగా రెడీగా పెట్టుకొని ఉన్నాడనమాట. వాడి బొమ్మలన్నీ చూపిస్తున్నాడు, సో ఇది ఇది అని చెప్పేసి. సో మొత్తానికి ఇంట్లో అయితే కార్ మేళా జరుగుతుంది. అండ్ ఇక్కడ వచ్చేసి శారీస్ చూపిస్తున్నారు అత్తమ్మ.
పండక్కి తీసుకున్న బట్టలు అవన్నీ ఇంకా మేము రాగానే మావి చూపించేసామన్నమాట, అవన్నీ షూట్ చేయలేదు. సో మేము చూపించడం అయిపోయింది. అండ్ ఇక్కడ అత్తమ్మ కొనుక్కున్న శారీస్ అన్నీ కూడా చూపిస్తున్నారు అనమాట. నార్మల్గా అత్తమ్మ ఎక్కువ శారీస్ కొంటూ ఉంటారనమాట ఇంటి దగ్గర. సో ఎవరైనా ఆంటీలు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఇన్స్టాల్మెంట్లో తీసుకునే వాళ్ళు అమ్మే వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళ దగ్గర ఎప్పుడైనా క్యాజువల్గా వెళ్ళినా కూడా ఏదైనా నచ్చింది అంటే ఇంకా వెంటనే తీసేసుకుంటారనమాట. అంటే మళ్ళీ మనకి స్పెషల్గా షాపింగ్కి వెళ్ళాలనేసి ఏమి ఉండదు కదా. అండ్ ఈవెన్ ఎప్పుడైనా షాపింగ్ మాల్స్కి వెళ్ళినా కూడా, వేరే షాపింగ్ కోసం వెళ్ళినా కూడా అక్కడ ఏమైనా శారీస్ నచ్చితే కూడా కొనేస్తూ ఉంటారనమాట. సో నచ్చినా కూడా వెంటనే అనకపోయినా మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత మామయ్యకి చెప్తారు, అక్కడ నేను ఆ శారీ చూసినా చాలా బాగుండే అని చెప్తే ఇంకా అయ్యో తీసుకోవద్దా అని చెప్పేసి ఇంకా మామయ్య కూడా అంటారు. సో నెక్స్ట్ డే అయినా సరే కూడా మళ్ళీ వెళ్ళి కొనుక్కుంటారనమాట. సో లేడీస్ అందరు ఇంతే కదా, ఎక్కడైనా మన కన్ను పడింది అంటే ఇంకా అది మన దగ్గరికి రావాల్సిందే. సో శారీస్ కానీ ఇంట్లో ఐటమ్స్ కానీ మనకి నచ్చాయి అని అంటే మైండ్ అంతా వాటిపైనే ఉంటుంది కదా. అబ్బా అది కొంటే బాగుండు, మన ఇంట్లోకి వస్తే బాగుండు, శారీస్ కానీ జ్యువెలరీ ఇలాంటివి ఏవైనా ఉంటే అబ్బా నేను వేసుకుంటే బాగుండు అని చెప్పేసి. సో కామన్ అనమాట లేడీస్ అన్న తర్వాత. సో అత్తమ్మ కూడా అట్లా ఏవైనా నచ్చితే కొనేసుకుంటారనమాట. అండ్ ఈవెన్ మేము అత్తమ్మతో షాపింగ్కి వెళ్ళినా కూడా ఇది బాగుంది, ఇట్లా వేస్తే బాగుంటుంది, అట్లా వేస్తే బాగుంటుంది అని చెప్పేసి నచ్చింది అన్నామంటే చాలు, నీకు నచ్చితే తీసేసుకో అంటారు. తర్వాత ఏంటంటే అత్తమ్మ తీసుకున్న శారీస్లో కూడా అత్తమ్మ కోసం అని తీసుకుంటారు కదా, వాటిలో కూడా మాకు ఏవైనా సుష్మా కానీ నాకు కానీ అత్తమ్మ ఇది చాలా బాగుంది నచ్చింది అన్నాం అనుకోండి, నీకు నచ్చితే వేసుకోవాలనుకుంటే తీసేసుకో శారీ అని చెప్పేసి అంటారనమాట, ఇచ్చేస్తారు సెకండ్ థాట్ లేకుండా. సో కొన్ని తీసుకుంటాము కానీ కొన్ని అత్తమ్మ కోసం తీసుకున్నారు కదా అని చెప్పేసి మేము కూడా లైట్ తీసుకుంటాం అనమాట. సో ఇంక ఇవన్నీ చూసేసిన తర్వాత నెక్స్ట్ డే అత్తమ్మకి శారీ కొందాము అని చెప్పేసి బయలుదేరామన్నమాట. మామూలుగా మేము ఎవ్రీ ఇయర్ అత్తమ్మకి ప్రవీణ్ కొనిస్తాడు అనమాట శారీ. సో మేమైతే హైదరాబాద్లోనే షాపింగ్ చేసేసుకొని వస్తాము. సో వచ్చిన తర్వాత 24th time ఉంటే తీసుకెళ్ళి కొనిస్తారు, లేదు అని అంటే పండగ అయిపోయిన నెక్స్ట్ డే అయినా కొనిస్తాడనమాట. ఎందుకంటే అప్పటికే అత్తమ్మ షాపింగ్ చేసేసి ఉంటారు, మామయ్య కొనిచ్చేస్తారు కాబట్టి. సో ప్రవీణ్ కొనిచ్చింది న్యూ ఇయర్కి కట్టుకోవడమో లేదంటే వేరే అకేషన్స్ ఏమైనా ఉన్నప్పుడు కట్టుకోవడమో చేస్తుంటారనమాట. సో మామూలుగా ఎవ్రీ ఇయర్ అయితే తీసుకుంటాడు మోస్ట్లీ. సో మేము ఇక్కడ నుంచి కూడా తీసుకెళ్ళొచ్చు మేము వెళ్ళేటప్పుడు. కాకపోతే తనకి ఏంటంటే మమ్మీనే తీసుకెళ్ళాలి, షాప్లో వదిలిపెట్టేసి ఏది నచ్చితే అదే కొనియాలి అన్న థాట్లో ఉంటాడనమాట ప్రవీణ్. అందుకని చెప్పేసి ఇంకా ఖచ్చితంగా అట్లనే చేస్తాడు. మేమైతే స్పెషల్గా మా సెలెక్షన్స్తో మేము తీసుకెళ్ళమన్నమాట. సో అత్తమ్మని తీసుకెళ్ళి షాప్లోకి తీసుకెళ్ళి మనం ఇంత ప్రైజ్లో అని చెప్తే ఆ ప్రైజ్లో వాళ్ళు చూపిస్తే దాంట్లో నచ్చింది తీసుకుంటారనమాట. సో ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయాము. ఇది కరీంనగర్లో సిఎస్ఐ చర్చ్ అనమాట. సో ఇంకా డెకరేషన్ అంతా కూడా లైట్స్తో బాగుంది కదా అని చెప్పేసి అట్లా షూట్ చేశాను అనమాట, మీకు కూడా చూసినట్టు ఉంటుందని చెప్పేసి. అండ్ ఇది వచ్చేసి గాయత్రి రెడ్డి డిజైనర్ స్టూడియో అంట, కొత్తగా లాంచ్ చేశారు కరీంనగర్లో. సో ఇది హైదరాబాద్లో కూడా ఉందంట, నాకు తెలీదు. అంటే అక్కడెక్కడో కూకట్పల్లి అటు సైడ్ ఉండొచ్చు కావచ్చు, బట్ ఇక్కడ చూద్దాము, కలెక్షన్స్ బాగున్నాయి, నేను యూట్యూబ్లో చూసాను అని అంటే సరే అని చెప్పేసి ఇక్కడికైతే వచ్చామన్నమాట.
ఏదో వీడియో తీస్తున్నా.
బట్ ప్రైజెస్ అంతా హై రేంజ్లో ఉండే అనమాట, 20,000 25,000 అబో ఆ రేంజ్లో ఉండే. సో మన బడ్జెట్ అంతవరకు కాదనమాట, సో బిలో 10 అనమాట. అందుకని చెప్పేసి 10 అబో అనేసరికి ఇంకా లైట్ తీసుకొని అక్కడ నుంచి వేరే షాప్కి వెళ్ళిపోయాము.
Somebody is coming. వెళ్ళిపోయారులే.
నేను వేయాలి సైడ్.
నువ్వు అవుట్లైన్ అయ్యమ్మా, చెప్పిన పని
सारा जुगाड़ू जुगाड़ हो रहा है यहाँ पे।
వైట్ ముగ్గు ఇయ్యాలి, ఏమైనా జల్దీ ఇయ్యాలి.
ఇది 24th night ముగ్గేస్తున్నాను అనమాట. మామూలుగా ఎవ్రీ ఇయర్ సుష్మా, నేను, పిల్లలు అందరం కలిసి వేస్తాము. బట్ ఈసారి సుష్మా డెలివరీ అయి ఉంది కదా 2 months. So ఇంకా పాపను చూసుకోవాలి అని చెప్పేసి లోపలే ఉంది, బయటకు రాలేదు. నేను స్మార్టీ స్మైలీ మాత్రం బయటకు వచ్చి ముగ్గేస్తున్నాము. అత్తమ్మ హెల్ప్ చేస్తా అని చెప్పేసి అన్నారు. మార్నింగ్ వేద్దాము ఎర్లీగా లేచి, ఇప్పుడు వద్దులే పడుకోండి అని చెప్పేసి అన్నారు. బట్ మార్నింగ్ హడావిడి మార్నింగే ఉంటుంది కదా అని చెప్పేసి పర్లేదు అని చెప్పేసి ఇంకా అత్తమ్మ పడుకున్న తర్వాత నేను పిల్లల్ని తీసుకొని బయటకు వచ్చేసి ముగ్గులేస్తున్నాను. బట్ మా ఎంత భయపడుకుంటూ వేసినాను తెలుసా, కాలనీలో అయితే ఎవ్వరు లేరు, అందరు పడుకున్నారు. సో మామూలుగా న్యూ ఇయర్కి అంటే అందరూ 12 ఆ టైంలో ముగ్గులు వేస్తుంటారు. Christmas కంటే కొంచెం తక్కువ మందే వేసుకుంటారు కదా. సో ఎక్కువ మంది బయట ఎవ్వరు లేరు, కంప్లీట్గా చీకటి అయిపోయింది.
11:45 ఏమో అవుతుంది అనుకుంటా. సో ఎవ్వరు లేరు.
ఎందుకంత ఊపుతున్నావు?
ఏదైనా వెహికల్ వస్తుంది అంటేనే అసలు భయపడుతూ భయపడుతూ ముగ్గు అయితే ఫటాఫటా వేసేసిన అనమాట. ఏదో ఒకటి ఎట్లనో ఒకట్లా రాని అని చెప్పేసి.
బంద్ కరు.
సో ప్రవీణ్ కానీ జాన్ కానీ ఉండుంటే వాళ్ళు మాకు తోడుగా ఉండేవాళ్ళు. బట్ వాళ్ళు చర్చ్లో డెకరేషన్ అవంతా కూడా వీళ్ళే చూసుకుంటున్నారనమాట. సో వాళ్ళు ఇంకా ఇంటికి రాలేదు, చర్చ్ దగ్గర ఉన్నారు డెకరేషన్ పనులలో. so ఇంకా సరే అని చెప్పేసి మొత్తానికైతే ముగ్గు అయితే వేసేయడం అయిపోయింది.
I don't know कैसा आ रहा है क्योंकि मेरे को कुछ भी नहीं दिख रहा। हाँ,
సో మార్నింగ్ నేను మంచిగా వీడియో క్లిప్ తీయొచ్చులే అని చెప్పేసి అనుకున్నా, కానీ మార్నింగ్ అయితే అస్సలు కుదరలేదనమాట.
బ్యూటీ షాట్ లూ.
డే టైంలో ఇంకా క్లియర్గా కనిపిస్తుంది కదా, మార్నింగ్ తీయొచ్చులే మంచిగా అనుకున్నా, కానీ అస్సలు కుదరలేదు. అందుకే ఇంకా ఇవే ఉన్న క్లిప్సే యాడ్ చేసేస్తున్నా అనమాట. సో ముగ్గు ఎలా ఉంది, నచ్చిందా అనేది కామెంట్లో చెప్పండి. అండ్ ఇంటికి అయితే లైట్స్ కూడా వేశారనమాట. సో లాస్ట్ టైం నేను అప్పట్లో చెప్పాను అనమాట, ట్రూప్ బజార్లో లైట్స్ తీసుకున్నాము. సో అవే లైట్స్ ఇప్పుడు వేశారనమాట. సో ఇంటి చుట్టూ వేయాల్సింది, బట్ వాళ్ళు ఓన్లీ ఫ్రంట్ పార్ట్, అది కూడా సగం పార్ట్ మాత్రమే వేసేసి వెళ్ళిపోయారనమాట.
రైట్.
సో ఇంకా ముగ్గేస్తూ ఉంటే కొన్ని పిక్స్ కూడా తీసుకున్నాము. అండ్ festival రోజు అయితే నేను ఎలాంటి వీడియో క్లిప్స్ తీయలేదు. సో పండగ రోజు మేము ఏం బట్టలు వేసుకున్నాము, ఎలా రెడీ అయ్యాము అని చెప్పేసి మాత్రం తెలియడానికి ఫొటోస్ మాత్రం క్లిప్స్ యాడ్ చేస్తున్నాను, చూసేయండి. సో festival రోజు అయితే ఎంత బిజీగా ఉండే అంటే అంత బిజీగా ఉండే అనమాట. అసలు ఒక్క వీడియో క్లిప్ తీయడానికి కూడా టైం లేకుండే. సో అందుకని చెప్పేసి ఓన్లీ ఫొటోస్ మాత్రమే యాడ్ చేసేస్తున్నాను. సో ఇంకా లాస్ట్ వరకు కూడా ఇవే ఫొటోస్ కంటిన్యూ అవుతూ ఉంటాయి. పిల్లల్ని నేను టెర్రస్లో తీసిన కొన్ని చీకట్లో తీసిన ఫొటోస్ అట్లాంటివన్నీ కూడా ఈ వీడియోలో ఎండ్ వరకు అవే ఉంటాయి ఇంకా. సో అదండి ఇవాళ వ్లాగ్. I hope మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Till then stay safe, stay healthy, bye.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left.